Hi hello friends, welcome back to Aadhya srikaran vlogs. ఇవాటి మన సండే స్పెషల్ అయితే చికెన్ బిర్యాని. చికెన్ బిర్యాని అయితే ఎలా చేయాలో చూద్దాము ఒకసారి. చికెన్ అయితే ముందుగా శుభ్రంగా కడుక్కొని కారము, ఉప్పు, అల్లం ఎల్లిగడ్డ పేస్టు, ధనియాల పౌడరు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, బిర్యానీ ఆకు, ఇలాచీలు, లవంగాలు, కసూరి మేతి, biryani masala powder, chicken masala powder ఇవన్నీ వేసుకొని మొత్తం కలుపుకోవాలి. కొంచెం పసుపు పసుపు కూడా వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇదైతే ఫుడ్ కలర్, ఇదైతే ఆప్షనల్, ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. కొత్తిమీర, పుదీనా కలుపుకున్న తర్వాత కొద్దిసేపు ఆగిన తర్వాత పెరుగు కలుపుకోవాలి, అప్పుడే కలుపుకోవద్దు. పెరుగు కొంచెం ఎక్కువ వేసుకుంటే మనకు జ్యూసీ జ్యూసీగా ఉంటుంది చికెన్ అయితే, మంచి టేస్ట్ వస్తుంది చికెన్ బిర్యానీకి పెరుగు వేయడం వల్ల. కొద్దిసేపు అయితే పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఆనియన్స్, బ్రౌన్ ఆనియన్స్ వేయించుకుని బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. బ్రౌన్ ఆనియన్స్ అయితే చికెన్ బిర్యానీలోకి ఎంత వేసుకుంటే అంత టేస్ట్ వస్తుందండి. అందులో మిగిలిన నూనెనే ఈ చికెన్ బిర్యానీ చికెన్కి పట్టియాలి. ఆనియన్స్ వేయించుకున్న నూనెనే వేసుకుంటే బాగుంటుంది. దీన్ని అయితే కొద్దిసేపు పక్కకు పెట్టుకుందాము. ఇందులో కొంచెం లెమన్ జ్యూస్ కూడా వేయాలి. ఇప్పుడైతే చికెన్ అయితే పక్కకు పెట్టుకుందాము. ఇప్పుడైతే రైస్ ఎలా వండుకోవాలో చూద్దాము. ఒక గిన్నెలో వాటర్ ఎక్కువే పోసుకోవాలండి. వాటర్ అయితే ఎక్కువ పోసుకున్న తర్వాత ఉప్పు ఉప్పు వేసుకొని అల్లం ఎల్లిగడ్డ పేస్టు, కొత్తిమీర, పుదీనా, కసూరి మేతి, అట్లనే ఇందులో కూడా మసాలాలు వేసుకోవాలి. దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, లవంగ, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకుంటే ఏంటంటే మనకు పొడి పొడిగా వస్తుంది రైస్. పచ్చిమిర్చి కూడా వేసుకొని మూత పెట్టుకోవాలి. మంచిగా బాయిల్ అయిన తర్వాత ముందుగానే నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకున్న తర్వాత కొంచెం పల్ కలుపుకోవాలి మనం రైస్ అంతటిని కూడా. సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత మనం గంజి మొత్తం వార్చుకొని ఇప్పుడు ముందుగానే మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్లో లేయర్స్ లేయర్స్గా వేసుకోవాలి. మంచిగా పుల్లలు పుల్లలుగా వచ్చిందండి రైస్ అయితే. మనం ఉడికేటప్పుడు ఆయిల్ వేయడం వల్ల అట్లా వస్తుంది. మంచిగా అంతా వేసుకున్న తర్వాత పైనుంచి బ్రౌన్ ఆనియన్స్ బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవాలి. బ్రౌన్ ఆనియన్స్ ఎంత ఎక్కువ వేసుకుంటే మనకు అంత టేస్ట్ వస్తుందండి చికెన్ బిర్యానీలో. పుదీనా, అట్లనే కొత్తిమీర, అట్లనే పైనుంచి నెయ్యి. నెయ్యి ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది బిర్యానీలో. పైనుంచి నెయ్యి వేసుకోవాలి. అట్లనే కొంచెం ఫుడ్ కలర్ కూడా యాడ్ చేస్తే మనకు కలర్ఫుల్గా కనబడుతుంది బిర్యానీ అయితే. అన్నీ వేసుకున్న తర్వాత మంచిగా మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని స్టవ్ పైన అయితే బరువుది ఏదైనా ఒకటి పెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత మనకు బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. మీరు కూడా ఎలా
మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Thank you for watching.